ఇక్కడ ప్యాకింగ్ జరుగుతుంది కదా, ఇది ఎవరి కోసం అనుకుంటున్నారు? మా ఇంటి ఆడపడుచు కోసం అనమాట. అంటే మా చిన్నుకో మౌనికో కాదు, మా మరిది వాళ్ళ అమ్మాయి అనమాట. తను కూడా ఆర్డర్ పెట్టుకుంది. తను ఎక్కడ ఉన్నా కూడా నా చేతి వంట అయితే ఇలా తినగలుగుతున్నందుకు చాలా హ్యాపీ అనిపించింది. హాయ్ అండి, నమస్తే, Savitri Cooks స్వాగతం. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి, ఈ వీడియో అయితే నేను రెండు రోజుల పాటు తీసిన వీడియో అనమాట. ఇంకా మొదటి రోజు ఆదివారము, ఇంకా ఆ రోజు బయట నుంచి బిర్యానీ తెప్పించుకొని తిన్నాము. ఇంకా తెల్లారి మన పుట్టింటి రుచుల్లో ఇంకా ప్యాకింగ్ జరుగుతుందనమాట. ఇంకా కొంచెం వర్క్ అయిపోయిన తర్వాత ఆ ప్యాకింగ్ వీడియో తీశాను. Savitri Cooks మన పుట్టింటి రుచుల్లో ప్యాకింగ్ అది ఎలా జరుగుతుంది ఏంటన్నది మీకు కూడా కొంచెం చూపిద్దాం అన్నట్టు వీడియో తీశాను. ఇంక ఇదైతే ఆదివారం రోజు అనమాట. ఇంకా వీడి రోజుల్లో ఎలాగో రెస్టారెంట్ లేదు, ఆదివారం రోజన్నా కొంచెం ఇలా బయట నుంచి ఏమైనా తెచ్చుకొని తిందాంలే అని చెప్పి బిర్యానీ అయితే తెచ్చుకున్నాము. ఇంక ఈ బిర్యానీ ప్యాకెట్లు ఏదో నాకు స్పెషల్గా కనిపించాయి అనమాట. ఎప్పుడు వేరే రెస్టారెంట్లో తీసుకొచ్చినప్పుడు మామూలుగా ఉంటాయి అన్నమాట. ఇంకా ఇదేదో స్పెషల్గా వాళ్ళ నేము అది ఇస్తరాకులు ప్యాకింగ్ చేసి ఇంకా అలా ఉండేసరికి ఎందుకో వీడియో తీయాలనిపించింది అనమాట. భీమవరం బుచ్చిబాబు బిర్యానీ అంట నేమ్ వచ్చేసి భలే ఉంది. స్టార్టింగ్లో చూశారు కదా, ఇదిగోండి బిర్యానీ అయితే ఇలా ఉందన్నమాట. ఒక ఎగ్ వస్తుంది, ఇంకా దాంతోపాటు ఇంకా గోంగూర పచ్చడి, అలాగే షేర్వా, ఇంకా దాంతోపాటు సాంబారు, పెరుగు చట్నీ ఇవన్నీ కూడా వస్తాయి కదా. ఇంకా కర్రీ ఇలా విడిగా కవర్లో పెట్టించారనమాట. ఇంకా కర్రీ కూడా మనకి ఏదో గ్రేవీ కర్రీ లాగా కాకుండా కొంచెం మనం ఇంట్లో చేసుకున్నట్టు ఫ్రై కర్రీ లాగా ఉందన్నమాట. బిర్యానీ అయితే బాగుంది, కాకపోతే నాకైతే కొంచెం ఘాటుగా అనిపించింది అనమాట. ఇంకా మా వారికి అయితే అసలు కళ్ళమ్మట పట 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 నీళ్లు గారుతున్నాయి, అంత ఘాటుగా అనిపించింది. బహుశా సాధారణంగా జెంట్స్ అది తినగలుగుతారు, కాకపోతే లేడీస్కి కొంచెం మంటగా అనిపిస్తుంది. కానీ మా వారికి కూడా మంటగా అనిపించింది. బిర్యానీ టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుందనమాట. ఇంకా ఇక్కడ మంచిగా ఇంకా మా అమ్మకు కొంచెం పెట్టించేసి, తను పెద్దగా బిర్యానీలు అవి తిందనమాట. ఇంకా రోజు కొంచెం పెట్టి తనకిచ్చి ఇంకా నేను మా వారు కూడా పెట్టుకొని తింటున్నాం అనమాట. అమ్మ అయితే బిర్యానీ పెద్దగా ఇష్టపడదు, చక్కగా చికెన్ కూర చేసుకొని అన్నం కలుపుకొని తింటేనే బాగుంటుంది అంటుంది. ఇంకా బలవంతాన పెట్టేవటమే అనమాట. ఇంకా ఒక ప్యాకెట్ తెచ్చుకుంటే ఇంకా ఇద్దరికి వస్తుందనమాట. ఇంకా అలాంటిది ఒక ప్యాకెట్ తెప్పిస్తాము. ఇంకా ఒకటి సింగిల్గా సింగిల్ ఒక్కళ్ళు తినేదానిలాగా వస్తుందనమాట. అలా ఒకటి తెచ్చుకుంటాము. ఒకటేమో మా అమ్మ నేను తింటా, ఇంకా ఒక ప్యాకెట్ ఏమో మా వారు తింటారనమాట. సరిపోతుంది మనకు, అదే ఎక్కువ ఎక్కువలాగా అనిపిస్తుంది. బిర్యానీ కొంచెం ఎలాగైనా సరే కొంచెం తినగానే కడుపు నిండిపోయినట్టు ఉంటుంది కదండి. ఎక్కువగా సండే చికెనే తెచ్చుకుంటూ ఉంటాము. ఇంక ఎప్పుడన్నా తెచ్చుకోకపోతే ఇలా బిర్యానీ తెచ్చుకొని తింటూ ఉంటాం అనమాట అప్పుడప్పుడు. ఇంక ఈ మధ్య అయితే ఇంక వర్క్ ఉంటుంది కదా, ఇంకా ఆదివారం అయితే అసలు ఎలా గడిచిపోతుందోనండి. ఇంకా వంట పని ఉంటే అసలు ఖాళీ ఉన్నట్టే ఉండదు. ఇలాంటి వీడియోస్ ఎడిటింగ్ చేస్తాను. ఇంకా ఆ రోజు వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇవ్వటం ఇలా సరిపోతుందనమాట. ఆ రోజు అలా అనుకోకుండా ఆ వీడియో తీసాను అనమాట. ఆ ప్యాకింగ్ ఏదో నాకు నచ్చేసి. ఇంక ఇది వచ్చేసి తెల్లారి ఇంకా మన పుట్టింటి రుచుల్లో చలిమిడి ఆర్డర్ పెట్టుకున్నారు. అసలు చలిమిడి అయితే బెల్లం చలిమిడి, పంచదార చలిమిడి అసలు ఎంతమంది తీసుకున్నారో. ఇంకా ఫస్ట్లో అయితే బాక్సుల్లో పెట్టేవాళ్ళము. ఇంకా బాక్సులు ఎందుకో కొంచెం ఎక్కువగా పగులుతున్నాయి, అలా కంప్లైంట్ వస్తుందన్నమాట. ఇంకా అందుకని చెప్పేసి చక్కగా ఇంకా కవర్లోనే పెట్టేస్తున్నాము. చలిమిడి అయితే చూసారు కదా, చక్కగా మంచి నెయ్యి వేసి చేస్తాము. జీడిపప్పు, కొబ్బరి ముక్కలు, గసగసాలు అన్ని యాలక్కాయల పొడి వేసి చేస్తాము. చక్కగా చేతికి కూడా అంటుకోదనమాట. ముదురు పాకం తీసి చేస్తాము. ఎక్కువ రోజులు నిల్వ ఉంటుందన్నమాట. ఇంకా మన పుట్టింటి రుచుల్లో ఇంకా కొబ్బరి బూరెలు కూడా యాడ్ చేసాం కదా, ఇంకా ఇవి కూడా వస్తూనే ఉంటాయి ఆర్డర్లో. ఇంక ఈరోజు కొబ్బరి బూరెలు కూడా చేసాము. కొబ్బరి బూరెలు, అరిసెలు మాత్రం ఒక కేజీ మినిమం ఆర్డర్ ఉంటేనే ఇంకా చేసిస్తామన్నమాట. ఎక్కువగా స్వీట్స్ ఏవైనా సరే ఫ్రెష్గానే చేస్తాము. ఇంకా అరిసెలు, బూరెలు లాంటివి అయితే మాత్రం ఆర్డర్కి సరిపడా మాత్రమే చేస్తామన్నమాట. ఇదిగోండి ఇంక ఇక్కడ ప్యాకింగ్ జరుగుతుంది. ఇంకా ఏమన్నా చిన్న చిన్న కంప్లైంట్లు వచ్చాయి అంటే ఈ ప్యాకింగ్ దగ్గరే అనమాట. ఇంక ఈ ప్యాకింగ్ ఏదైనా సరిగా చేయకపోతే కస్టమర్ చాలా ఫీల్ అవుతూ ఉంటారు, బాగాలేదండి ఇలా పగిలిపోయాయి అలా అనుకుంటూ ఉంటారు. చెప్తూనే ఉంటాము జాగ్రత్తగా చేయండి అని. అన్ని చోట్ల ఉండలేను అనమాట. ఒక్కొక్క దగ్గర వంట దగ్గర నా పనులు నేను చూసుకుంటుంటే వాళ్ళు ప్యాకింగ్లు చేసుకుంటూ ఉంటారనమాట. ఇంకా నేను చూస్తే చాలా జాగ్రత్తగా చేయండి అని చెప్తూనే ఉంటాను. మా సాయికి అది కూడా ఒక్కొక్కసారి చేస్తారు, మంచి మంచి రివ్యూస్ ఇస్తూ ఉంటారనమాట. ఇంకా వీళ్ళకి కూడా అప్పుడు నిర్లక్ష్యం పెరిగిపోతుందో ఏమో చూసుకోరు. ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి గబగబా చేసి పడేస్తూ ఉంటారనుకుంటా. అలాంటప్పుడే తేడా వస్తుందనమాట. ఇదిగోండి ఇక్కడైతే మంచిగా అన్నీ కూడా దగ్గరుండి జాగ్రత్తగా చేయండి ప్యాకింగ్. ఈ మధ్య ఒకటి ఇలా జరిగిందనమాట, ప్యాకింగ్ సరిగా లేక. జాగ్రత్తగా చేయాలి సాయి, మంచిగా పంపించాలి మనం, కస్టమర్కి ఎలాంటి ఇబ్బంది కలగకూడదు, ఏదైనా ఎక్కడన్నా ఒకటి జరగవచ్చు కానీ ఎక్కువ జరగకూడదు అని చెప్తానమాట. ఇదిగోండి ఇక్కడ మన లోకల్ వాళ్ళే స్పెషల్గా పచ్చళ్ళు అవన్నీ కూడా చేయించుకున్నారనమాట. లోకల్ వాళ్ళు అంటే మన ఇండియాలో వాళ్ళు అనమాట. ఇంకా వాళ్ళకి నచ్చినట్టు ఇంకా స్పైసీ తక్కువగా ఉండేలాగా పచ్చళ్ళు అవి చేయమని అడిగారు. ఇంకా అలాగే స్పైసీ తక్కువగా ఉండేలాగా ఒక కేజీ అయితే స్పైసీ తక్కువగా ఉండేలాగైనా చేసిస్తానని చెప్పాను, చేసి ఇచ్చాను అనమాట. ఇదిగోండి వాళ్ళ ప్యాకింగ్ అయితే పూర్తయిపోయింది. ఇలా మంచిగా లోపల ఒక కవర్లో వేసి పచ్చడి ప్యాక్ చేస్తారు, పైన మళ్ళీ ఇంకొక కవర్ వేసి చేస్తారనమాట. ఇంకా బబుల్ ర్యాప్లు అవి చుట్టాల్సి ఉన్నాయి. ఇంకా అలా చూపిస్తున్నా అనమాట మీకు. ఇదిగోండి చింత చిగురు నిల్వ పచ్చడి. ఈ పచ్చడి అయితే మాత్రం చాలామందికి బాగా నచ్చింది, చాలామంది ఆర్డర్ పెట్టుకున్నారు. ఇంకా ఉన్న వరకు అయితే ఇస్తాను, ఎవరైనా కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి. చింత చిగురు నిల్వ పచ్చడి ఉంది. నేను ఈ వీడియో చేసేటప్పటికైతే డ్రై చింత చిగురు కూడా ఉందన్నమాట.
చూడండి, మన మామిడికాయ పచ్చడి అయితే ఎంత బాగుందో. ఎప్పటికప్పుడు ఫ్రెష్గానే మూడు సార్లుగా కలిపాను అనమాట. మళ్ళీ నాలుగోసారికి కూడా రెడీ అవుతుంది, కలపటానికి సిద్ధపడుతున్నాం అనమాట. అంత మంచిగా సేల్ అయిపోయింది ఎప్పటికప్పుడు ఫ్రెష్గా. ఇంక ఇప్పుడు కొంచెం ఎక్కువగా పెట్టుకుంటే ఇంకా జాగ్రత్తగా కొంచెం జాడీల్లో అది పెట్టేసి ఇంకా స్టోర్ చేసుకుంటే మనకి మీకు కొన్నాళ్ళ పాటు ఇవ్వగలుగుతాను. ఇంకా ఇక్కడ మామిడికాయ పచ్చడి కూడా ప్యాకింగ్ జరుగుతుందనమాట. డ్రై చింత చిగురు నాలుగు కేజీలు తీసుకుంటే ఒక్క కేజీ అవుతుందండి. మొన్న అయితే ఎనిమిది వందల గ్రాములే అయ్యింది. ఇంకా చింత చిగురు చేయగానే ఎవరో ఒకళ్ళు అడుగుతారు, ఇచ్చేస్తాము. ఉంటే మాత్రం ఇస్తాము. ఒకసారి మన పుట్టింటి రుచుల్లో వాట్సాప్లో ఎవరైనా కావాలి అనుకుంటే కనుక మెసేజ్ చేయండి, ఉంటే కనుక మీకు తప్పకుండా ఇస్తాము. Savitri Cooks Mana Puttinti Ruchulu WhatsApp number వచ్చేసి seven six seven two zero three triple nine జీరోకి మీరు వాట్సాప్లో మెసేజ్ అయినా చేయొచ్చు, లేదంటే కాల్ అయినా చేయండి. మా సాయి రిసీవ్ చేసుకొని మీకు ఏం కావాలంటే అవి ఆర్డర్ తీసుకుంటాడు. ఇంకా చక్కగా మన దగ్గర డ్రై ఫ్రూట్ లడ్డు, జీడిపప్పు పాకం, రవ్వ లడ్డు, అలాగే సున్నుండలు, నువ్వులుండలు, కొబ్బరి ఉండలు, అరిసెలు, బూరెలు ఇవన్నీ కూడా చాలా ఉన్నాయి. వీటితో పాటు సంబార్ కారం, పచ్చళ్ళ కారం, అలాగే స్పైసీ తక్కువగా ఉండే బళ్ళారి కారం, నల్ల కారం, కరివేపాకు కారం, కొబ్బరి కారము, ఈ కారపొళ్ళు ఉంటాయన్నమాట. వీటితో పాటు కారపూస, చక్రాలు, రాగి చక్రాలు, అలాగే తొక్కుడు లడ్డు, ఇంకా బోల్డ్ అన్ని స్వీట్స్, స్నాక్స్, గవ్వలు, వీటితో పాటు ఇంకా వెజ్ నిల్వ పచ్చళ్ళు ఇవన్నీ కూడా యాడ్ అయ్యి ఉంటాయి. మీకు ఏదైనా అవసరమో చేసుకునే తీరిక లేదు అనుకున్నా, తినాలి అనిపించినా కూడా అమ్మ వాళ్ళు ఏదైనా చేసి పంపించడానికి వీలు కాకపోతే కనుక ఎక్కడికైనా సరే Telangana, Andhra Pradesh, other states, other countries ఎక్కడికైనా సరే మీకైతే కొరియర్ ద్వారా పంపిస్తాము. ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మన రెండు తెలుగు రాష్ట్రాలు మాత్రం ఒక కేజీ దగ్గర నుంచి ఫ్రీ షిప్పింగ్. ఇంక ఇక్కడ ప్యాకింగ్ జరుగుతుంది చూసారా. ఈ ప్యాకింగ్ వచ్చేసి మా ఇంటి ఆడపడుచుకే అనమాట. అంటే మా మరిది వాళ్ళ అమ్మాయికి. ఇంకా తను కూడా ఆర్డర్ పెట్టుకుంది. అలాగని ఉట్టిగా ఏమి ఇవ్వలేదులేండి, డబ్బులే వేసేసింది. వద్దులే అమ్మా ఎందుకు ఒకసారి టేస్ట్ చూడు, తర్వాత పెట్టుకుంటే ఇద్దులే అన్నాను. ఆహా కాదంటే కాదని మా సాయితో మాట్లాడి మనీ అయితే వేసేసింది అనమాట. ఇలా మా ఇంటి ఆడపడుచులు కూడా నా చేతి వంటలు అయితే తింటున్నారనమాట ఎక్కడన్నా కూడా. ఇంకా మన దగ్గర మినప వడియాలు, పిండి వడియాలు ఇవి రెండు మాత్రం అవైలబుల్గా ఉన్నాయి. ఇంకా వడియాలు, సగ్గుబియ్యం వడియాలు, గుమ్మడి వడియాలు ఇవన్నీ అడుగుతున్నారు కానీ ఎండలు తగ్గిపోయాయండి, చాలా కష్టంగా ఉంటుంది. అసలు ఈ వడియాలు రెండు అందించడానికి చాలా కష్టం అయిపోయి ఎప్పటి ఎప్పుడు మనకి సేల్ అయిపోతూనే ఉంటాయన్నమాట.
అయితే మినప వడియాలు మాత్రం మంచిగా పాజిటివ్గా చెప్పిన వాళ్ళ గురించే మీకు ఎప్పుడూ చెప్తూ ఉంటాను కదా, ఇంకా నెగిటివ్గా వచ్చేది కూడా చెప్తాను అనమాట. ఈరోజు మినప వడియాలు కూడా ఇంక మేము కూర వడియాలని చేసామన్నమాట. అయితే అవి మంచిగా వేయించుకొని తిన్నా కూడా ఇంత ఇదివరకైతే బోలు బోలుగా ఉండేవి. మినపప్పులో జిగురు తగ్గిపోయండి. ఎలాంటి మినపప్పు ఎన్ని రకాలుగా మార్చామో. అయితే చాలామంది కూరగా వాడుకున్నప్పుడు అది మనకి గట్టిగా ఉన్న ఇబ్బంది లేదనమాట ఆ వడియాలతోటి. ఇంకా మామూలుగా విడిగా వేయించుకొని తింటే మాత్రం కొంచెం గట్టిగానే ఉంటాయి. ఇంకా నలుగురు ఐదుగురు నుంచి మనకు కంప్లైంట్ వచ్చిందనమాట, ఇంకా వడియాలు కొంచెం గట్టిగా ఉన్నాయండి అని చెప్పి. నేను ఎలా పెట్టినా కూడా నాకు అవి ఒకే వెయిట్ వస్తాయండి. నేను గట్టిగా రావటానికి నేను చేసేదేమీ ఉండదు. బోల్ బోల్గా చేసేలాగా వచ్చినా అవి మీకు ఆయిల్ తీస్తాయే తప్ప నాకైతే ఎటువంటి నష్టము ఇబ్బంది ఉండదు. అయినా అలా అయినా కూడా చెయ్యను నేను, మంచిగా అందించాలన్న ఉద్దేశంతో చేస్తాను. ఇంకా మనకు మినప్పప్పులో జిగురు తగ్గిపోయి ఇంకా అలా మినప్పప్పు వడియాలు అనేవి గట్టిగా ఉన్నట్టు అనిపిస్తున్నాయి అన్నమాట కొంచెం. నేను కూడా కంప్లైంట్ వచ్చిన తర్వాత ఇంకా చూశాను, ఇంకా రకరకాలుగా మార్చామన్నమాట. ఇంక ఇప్పుడు ప్రస్తుతం అయితే తెనాలి డబుల్ హార్ట్స్ ఉంటాయి కదా, ఇంకా ఆ మినపగుండ్లతోటి పెడుతున్నాము వడియాలు అయితే మాత్రం. ఇంకా అవి పెట్టిన తర్వాత వేయించి చూసాము, ఇంకా బోల్ బోల్గానే వచ్చాయి. మరి చూడాలి ఇంక ఇప్పటి నుంచి తీసుకునే వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి రివ్యూస్ వస్తాయి అన్నది. ఇంక ఇక్కడైతే వాళ్ళు ప్యాకింగ్ చేసుకుంటూనే ఉన్నారు. ఇంకా జాగ్రత్తగా చేయండి జాగ్రత్తగా చేయండి అని చెప్తున్నాను అనమాట. ఇంకా మామిడికాయ పచ్చడికి కూడా ఇంకా బబుల్ ర్యాపులు చుట్టేస్తారనమాట. ఎందుకంటే మామిడికాయ ముక్కకి టెంక్ ఉంటుంది కదా, ఒక్కొక్కసారి ఆ టెంక్ పొడుచుకొని కూడా ఇంకా ప్యాకెట్ లీక్ అవుతుందన్నమాట. ఇంకా అందుకని చెప్పి ప్యాకింగ్ మాత్రం జాగ్రత్తగా చేయండి అని చెప్పేసి నేను కిందకి వెళ్ళిపోయాను. ఇంకా అప్పటిదాకా వర్క్ చేసి అలసిపోయి ఉంటాం కదండి, ఇంకా ప్యాకింగ్ అవన్నీ చేసిన దాకా ఉండాలంటే కష్టంగా ఉంటుంది. ఇంకా అవన్నీ కూడా మా వారు చూసుకుంటారనమాట. ఇంకెంతవరకు అయితే తీసాను ఈరోజు వీడియో. చూసారు కదా, మీకు ఎలా అనిపించింది ఏంటి మన పుట్టింటి రుచుల్లో ప్యాకింగ్ అన్నది తప్పకుండా కమెంట్ చేయండి. మరి మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.